పిఠాపురం అంటే ఏమైనా గుర్తొస్తుందా సార్?
పిఠాపురం.
నాకేదో గుర్తొస్తుంది, మీరు చెప్తే వినాలని.
ఓకే ఓకే, అప్పుడు అది ఇప్పటి వరకు చాలామంది ఇంకా నన్ను కంగ్రాచులేట్ చేస్తున్నారు, పాలిటిక్స్ నుంచుంటున్నాం అంటారు.
అవునా?
ఎందుకంటే వాళ్ళు నా ట్విట్టర్లో నేను క్లారిఫికేషన్ చూడాల, వాళ్ళు చేస్తే ఎక్కడో విని ఉంటారు, అది ఫిక్స్ అయిపోయారు.
మాకు కూడా అదే, మేము కూడా అదే ఫిక్స్ అయిపోతున్నాం సార్.
యా,
పిఠాపురం అంటే మళ్ళీ నెక్స్ట్ ఏమైనా మీరు ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా వైరల్ అవుతారు, నెక్స్ట్ పాలిటిక్స్లో ఏమైనా ఎంట్రన్స్ సడన్గా వచ్చేస్తారా ఏంటనే ఒక చిన్న,
నేను అది మాత్రం ఆ బుద్ధితో పని నేను చేయను.
అంతేనా?
యా, సో పిఠాపురం ఆ రోజు నేను అది అనౌన్స్మెంట్ ఇచ్చింది, నాకు ఇరిటేట్ చేయడం ఇష్టం ఎవరో ఒకరిని.
అంటే ఇంకో అంటే అందరినీ చేసేస్తున్నారు సార్, క్లారిటీ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది.
Yeah, depends. Yes yes yeah, నేను ప్రజా ఇప్పుడు ఎస్ యా. ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ నేను ఎవరినో ఉద్ధరించడానికి కొత్త టాలెంట్ బయటికి తీయాలనే సదుద్దేశంతో చేయట్లే your film. వాళ్ళని నేను వాడుకోవడానికే చేస్తున్నా. As a production company this is the nearest thing what people like అనే నా స్వార్థంతో చేస్తున్నా, కానీ ఎవరినో ఉద్ధరించడానికి నాకు ఏమాత్రం ఉద్దేశం లేదు.
Okay
అదే కారణంతో నేను ఎప్పుడు రాజకీయాల్లో కూడా వెళ్ళను.
okay, one final question sir. రీసెంట్గా రాజమౌళి గారు ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫేవరెట్ డైరెక్టర్స్ ఎవరు అంటే స్టార్ట్ మీ పేరే చెప్పారు.
యా,
అండ్ మీ ఆ వీడియో కూడా మీరే మీ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఆర్జీవి గారి స్టైల్ బాగుంటుంది, డిఫరెంట్గా ఆలోచిస్తారని ఆయనే చెప్పడం జరిగింది. ఆస్కార్ దాకా రాజమౌళి గారు వెళ్ళారు. అండ్ మీ స్టైల్లో ఒక్కొక్క ప్రాజెక్ట్ వస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ కూడా ఒక వండర్ అని చెప్పొచ్చు. మళ్ళీ ఆ మార్క్ ఆర్జీవీని మళ్ళీ మేము ఫ్యూచర్లో చూడగలమా, చూడలేమా?
నో, చూడలేరు, చస్తే చూడలేరు, 7 జన్మలు ఎత్తినా చూడలేరు.
సార్ సార్ ఒక చిన్న, ఇప్పుడు ఇంత చేస్తున్నారు, ఇప్పుడు అన్నీ మళ్ళీ ఇక్కడ చెప్తా కూడా మీరు మళ్ళీ ఆర్టిస్టులకే ఫేవరిజంగా మాట్లాడుతున్నారు, ఆర్టిస్టులు టెక్నీషియన్స్కే. సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్ కూడా ఒక వింగ్ అనేది ఉండింది సార్. వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. చాలా చిన్న సినిమాల వాళ్ళందరికీ వాళ్ళకి ఒక మీలాగా ఒక పేరు లేదు, కానీ వాళ్ళు మంచి కంటెంట్తో సినిమాలు తీస్తున్నారు. బట్ ఫైనల్గా వాళ్ళు వచ్చి ఆగిపోతున్నారు. వాళ్ళకి రిలీజు సినిమా దాకా తీస్తున్నారు కానీ వాళ్ళకి రిలీజ్ చేసుకోవటం, మార్కెట్ చేసుకోవటం తెలియట్లా. ఇంత పెద్ద కెపాసిటీ ఉన్న ఆర్జీవి గారు మార్కెటింగ్ వైపు కూడా ఏమన్నా వచ్చే ఆలోచనలు ఉందా?
ఇప్పుడు ఇక్కడ అంటే మీరు ప్రొడ్యూసర్స్ అని చెప్పారు కాబట్టి, ప్రొడ్యూసర్ అంటే ఎవరు?
అవును.
ఈజ్ అంటే ఇప్పుడు మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్, సినిమా అనేది ఒక ప్రోడక్ట్. ఓకే, ఎందుకంటే మీరు ఎఫర్ట్, టైము, మనీ అన్నీ ఖర్చు పెట్టి ఒకటి చేసి you want to get. ఇప్పుడు బట్టలు కొట్టుంది అనుకోండి, మీరు ఒక షర్ట్ బ్రాండ్ చేశారు. ఆ షర్ట్ బ్రాండ్ మీరు అనుకుంటున్నారు చాలామందికి ఇది నచ్చుతుంది, ఈ షర్ట్ అందరూ కొంటారు అని. మీరు అక్కడ షాప్లోకి వెళ్ళేసరికి 100 బ్రాండ్లు ఉన్నాయి అక్కడ.
ఆ షాప్లో ఉన్న 100 బ్రాండుల్లో దొరికే వాటిలో షాప్ ఓనరు ఏమనుకుంటాడు, అరే ఇది ఎవడో కొండు, ఇది కొంటాడు. ఆడికి లిమిటేషన్ ఉంటుంది, స్పేస్ లేదు. సో వాడికి ఉన్న స్పేస్లో వాడికి ఉన్న నమ్మకంతో ఆడు కొన్ని ఐదో ఆరో ముందు పెడతాడు, కొన్ని కింద పెడతాడు, కొన్ని అసలు రాని షాప్లోకి. That is exactly what happens. మీరు చెప్పే ఆ నలుగురు అని చెప్తారు చూడండి, ఇప్పుడు దిల్ రాజు, మన సురేష్ బాబు, అది కూడా is very big misconception. థియేటర్లకి cinema ఇండస్ట్రీకి సంబంధం లేదు. థియేటర్ అనేది it is a shop, ఇది factory. Manufacturing, sales counter, they are completely different things. Okay, అప్పుడు ఆ సేల్స్ కౌంటర్ గురించి అర్థం అవ్వకుండా మీరు మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఎవరి మూర్ఖత్వం అది? మ్యానుఫ్యాక్చర్ మూర్ఖత్వం. యా, అది పాయింట్.